డే 50లో మామూలుగా లేదు. ఎందుకంటే శ్రీజ దమ్ము అండ్ మాధురికి మధ్యన, ఎందుకంటే మాధురి ఎంట్రీతోనే వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయినప్పుడు అసలు మీరెవరు అంటే అసలే బిఫోర్ బయట మాధురికి ఒక ఫాలోయింగ్ ఉంది, దాన్ని శ్రీజ గెలికినట్టు నాకు గురించి తెలియదా, నేనెవరు నీకు తెలియదా, you silly అని చెప్పేసి అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్యన, ఎందుకంటే శ్రీజ దమ్ము ముందే తెలుపుకొని వాసన చూసే రకము, దాని తర్వాత వీళ్ళిద్దరికీ పడింది. అప్పుడు వైల్డ్ కార్డులో కూడా ఇదే ఎంటర్ అయ్యి తన రప్చరు, తర్వాత సంజనకు మరియు సుమన్ శెట్టికి పడిన విధానం అసలు మామూలుగా లేదు. దాని తర్వాత రీతుకు అండ్ మాధురికి మధ్యన అండ్ సంజనకు మాధురికి మధ్యన, అండ్ ఈరోజు అయితే గనక సుమన్ శెట్టి ఒక మంచి ఫైర్ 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 అయ్యాడని అనుకోవచ్చు. ఎందుకంటే ఫైర్లో మామూలుగా లేదు. తర్వాత మనీష్ రావడము అండ్ తర్వాత ఫ్లోరా రావడం, ఫ్లోరా ఫేక్ లవ్ స్టోరీ ఏంటి నువ్వు ఫేక్ లవ్ చేస్తున్నావని రీతును పవన్ను అనడము, బాండింగ్ లేదనడము, అలాగే ఆయేషా వెళ్ళేటప్పుడు నువ్వు నవ్వావనడము, ఇలాంటివన్నీ ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి. And full video please watch in KT media.